హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మన దొండకాయలండి. దొండకాయలు అయితే హార్వెస్ట్కి వచ్చాయి ఇవాళ. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే మన గార్డెన్లో ఉన్న దొండకాయలని హార్వెస్ట్ చేసుకుందామండి. నమస్తే, welcome to Arvika gardener. ఇదైతే బాగా వచ్చిందండి మనకు దొండకాయలు, చాలా బాగా కాసాయి. ఇది కొత్తగా పెట్టానండి ఈ ప్లాంట్. ఇది మొన్న ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఏమో దుంప తీసుకొచ్చి పెట్టాను. కాయలు అయితే బాగా కాస్తున్నాయండి, చాలా గుబ్బురుగా పెరిగింది. మన సమ్మర్కి అయితే మనకి ఇది బాగా పనికి వస్తుందండి. ఈ దొండ ప్లాంట్ చాలా బాగా పెరిగింది. అసలు ఏ మన తీగ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు దాకా మనకి కాయలు అనేది ఉన్నాయండి. ఇప్పుడిప్పుడే తీగ అనేది పెరుగుతుంది, అయినా కూడా కాయలు అయితే చాలా వస్తున్నాయి. పూత చాలా ఉందండి. సమ్మర్కి మనకు అవసరమయ్యేటట్టు కొన్ని ప్లాంట్స్ పెట్టాను. ఇక్కడ బీరతీగ కూడా చాలా ఇప్పుడే మనకి ఫ్లవరింగ్కి వచ్చేస్తుంది. ఇప్పుడిప్పుడే మనకి మొగ్గలు వస్తు వస్తున్నాయండి. ఇది మనకి సమ్మర్ మొత్తం కాస్తుందండి. ఇది ఇంకా ఇప్పుడే పెట్టాము కాబట్టి మనకి సమ్మర్ మొత్తం మనకి కాయలు అనేది వచ్చేస్తాయి. ఇంకా వంకాయ ప్లాంట్ ఇంకా అవన్నీ పెట్టేశాను ఈసారి. మనకి సమ్మర్ వెగ్గీస్ బాగానే ఉంటాయి ఈసారి. ఇక్కడ దొండకాయలు రెడీ అయ్యాయి కదా, వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. ఈ రోజుకి సరిపడా దొండకాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాం. మనకి ప్లాంట్ అయితే చాలా గుబ్బురుగా పెరిగిందండి. ఇది చాలా కాయలు వచ్చేసాయి చూడండి. పైననే కాకుండా ఇక్కడ కూడా చాలా కాయలు వచ్చాయండి. చూడండి పిందెలు అయితే ఎన్ని ఉన్నాయి అసలు, చాలా పిందెలు ఉన్నాయి. ఇది కొంచెం లాంగ్ వెరైటీ అండి. ఇదివరకు నేను పెట్టి పెట్టిన దొండ ప్లాంట్ కొంచెం షార్ట్ వెరైటీ, ఇది కొంచెం లాంగ్ వెరైటీ. అంటే పెన్సిల్ దొండ అయితే కాదండి, పెన్సిల్ దొండ లాగా ఏమీ ఉండదు, కొంచెం పొడుగ్గా లావుగా ఉంటుంది. ఇవి చూడండి, ఇది కొంచెం పొడుగ్గా లావుగా ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఉంది, ఇక్కడైతే చాలా ఉన్నాయండి. చూడండి ఇక్కడ కూడా ప్రతి లీఫ్ మనకి దొండకాయలు అనేది లీఫ్ లీఫ్ ఉన్న కాడల్లా మనకి కాయలు అనేది స్టార్ట్ అవుతాయి. లీఫ్ లీఫ్కి మనకి కాయలు అనేవి వస్తాయండి. ఎన్ని వచ్చాయో అసలు, చాలా బాగా కాసాయండి. చూడండి ఇక్కడ ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో కదా. ఇప్పుడు మనకి అవసరమైన ఈ దొండకాయలని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ ఉన్నాయి ఇంకా చూడండి ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చాయండి దొండకాయలు. చాలా లాంగ్గా ఉన్నాయి, ఇంత పెద్దగా ఉన్నాయి కూడా లోపల ఏమి ముదరట్లేదండి, సీడ్ బాగా ఫామ్ అవ్వట్లేదు. ఇంకా ఉన్నాయండి ఇంకా పైన. వీటి ఇక్కడ చూసారా ఎంత పెద్దగా ఉందో అసలు, చాలా పెద్దగా వచ్చాయి. సరే మనకి సమ్మర్ స్టార్ట్ అయినా కూడా గార్డెన్ అయితే గ్రీన్ గ్రీన్గా చాలా బాగుందండి.
ఒక్కొక్కసారి అసలు ఏమి ప్లాంట్స్ లేకుండా అయిపోతాయి. ఈసారి అయితే చాలా ఉన్నాయండి. గార్డెన్ మొత్తం గ్రీనిష్గా అయిపోయింది. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. ఇప్పుడే స్టార్ట్ అయింది తీగ అండి. ఇప్పుడే స్టార్ట్ అయినా కూడా ఎన్ని కాయలు వస్తున్నాయి అసలు చూసారా. ఇప్పుడు మనం తెంపుతుంటే ఇంకా మనకి పిందెలు కూడా మళ్ళీ ఇంకా వస్తున్నాయి చూడండి. ఇక్కడ చాలా పిందెలు ఉన్నాయి. ఇటు ఫ్లవరింగ్ కూడా ఉంది. ఇంకా ఇంకా ఇక్కడ ఒకటి ఉంది. అటు సైడ్ ఏమో మనకి ఆ కుండీలోనేమో దొండ ప్లాంట్ పెట్టాను. ఈ కుండీలో సోరపాదు ఉందండి. సోరపాదు కూడా మనకి కాయలు అనేది వస్తున్నాయి చూసారా. ఇక్కడ సోరపా పింద రెడీ అవుతుంది. దీన్ని పాలినేషన్ చేశాను, అది కూడా రెడీ అవుతుంది. ఇవైతే దొండకాయలు అయితే ఎన్ని ఉన్నాయి అసలు చూసారా. ఎంత గ్రీన్గా పెరిగిందో అసలు దొండ ప్లాంట్, చాలా గ్రీనిష్గా ఉందండి. ఎంత గుబురుగా పెరిగిందో చూడండి. ఇది మొత్తం తీగని పైనకి ఎక్కిచ్చేసాను, అయినా కూడా కింద కూడా తీగలు అనేది స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఎన్ని పిందెలు వస్తున్నాయి అసలు. ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత బాగుందో కదా. చాలా గ్రీన్గా ఉన్నాయండి ప్లాంట్స్ అయితే. ఇలా ఉంటే అసలు చాలా బాగా అనిపిస్తుంది మనకు చూడ్డానికి. ఇక మన కోతి మహారాజులు అయితే మన ఈ దొండకాయలను అయితే తినట్లేదు ఎందుకో. మిగతా అన్ని కాయలని అసలు వేటి నుంచి ఉంచట్లేదండి. మొన్న బీరకాయలు కూడా చాలా ఉండే, అన్నీ తినేసాయి, ఒక్కటి కూడా ఉంచకుండా అన్నీ తినేసాయండి. ఇంకా అక్కడ పైన ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇటు కూడా ఒకటి ఉంది. ఏర్పడవు అసలే ఇవి. ఆకులు గ్రీన్గానే ఉంటాయి, మన కాయలు కూడా గ్రీన్ ఉంటాయి కాబట్టి తొందర తొందర ఏర్ప ఏర్పడవండి. చూడండి ఎంత లీఫ్లు ఎంత ఫ్లవరింగ్ వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. కాయలు కూడా బాగా కాస్తున్నాయి. ఎంత బుషిగా పెరిగింది అసలు ప్లాంట్ అయితే, చాలా బుషిగా పెరిగిందండి. మొదటిగా వేరే కుండీలో పెట్టానని చెప్పాను కదా, దాన్ని కూడా కొన్ని ఉన్నాయండి, అవి కూడా కొన్ని తెంపేసుకుందాం. ఇదైతే స్టార్టింగ్ నుంచి ఉందండి. ఇది ఇది కూడా కాయలు వచ్చేసాయి. ఇందులో నుంచే అందులో ఒకటి దుంప అనేది పెట్టేశాను చూద్దాం అనేసి. అది అసలు చాలా బాగా పెరిగిందండి.
ఇటు వేరే తీగలు మన లాంగ్ బీన్స్ ఉండడం వల్ల కోతులు లాంగ్ బీన్స్ తింటున్నాయండి. దానివల్ల ఇది దొండ ప్లాంట్ను కూడా తీగలు కూడా కట్ చేసాయి, అంతా ఆగమాగం చేసాయండి. ఇవి కూడా బాగానే కాస్తాయి ఈ కాయలు కూడా. ఇదైతే చాలా కాసిందండి. ఈ కుండీలో పెట్టిన దొండ తీగ అయితే చాలా బాగా కాసింది. ఇంకా చూసారా పైన కూడా ఉన్నాయి. అస్సలే ఉంచట్లేదు తీగలని, విరిచేస్తున్నాయి అసలు. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి, ఇంకా ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇక్కడ లాంగ్ బీన్స్ ఉండేనండి, అన్నీ చూసారా ఎట్లా కొరికేసి పడేసిపోయాయి ఇవి. అస్సలే ఉంచట్లేదు లాంగ్ బీన్స్ని, ఆని మన ఆనియన్స్ని కూడా ఉంచట్లేదండి. ఆనియన్స్, బీరకాయలు అన్నిటినీ తినేసి పడేసిపోతూ వెళ్తున్నాయి అవి. అయిపోయినాయండి దొండకాయలు. ఇక్కడ చూసారా మల్లె చెట్టు అండి, ఎంత బాగా పూస్తున్నాయి అసలు. మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయి అసలు. రోజు కంపల్సరీ చాలా పూలు ఒక కప్పు వరకు పూలు పూస్తున్నాయండి. ఇది మన టబ్బులో పెట్టేశాను. మనకు సమ్మర్కి ముందు మనం ప్రూనింగ్ చేసుకొని లీఫ్ అన్నీ తీసేస్తే చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ క్రాప్ అయిపోగానే మళ్ళీ లీఫ్ తీసేసామనుకో మళ్ళీ ఫ్లవరింగ్ మళ్ళీ వస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి, స్మెల్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇది బొండు మల్లె కదా, అన్నిటికంటే స్మెల్ బాగా వస్తాయి వీటికి. ఎంత బాగుందో కదా ప్లాంట్ అయితే చాలా బాగుందండి. చూసారా బుట్ట అయితే నిండిపోయిందండి, చాలా వచ్చాయి, బాగానే ఉన్నాయండి. ఇదేనండి ఈరోజు దొండకాయల హార్వెస్ట్ చేశాను. చిన్న హార్వెస్ట్ అండి, బాగుంది కదా. ఇదేనండి ఈరోజుటి హార్వెస్ట్. మీకు ఈ హార్వెస్ట్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.